నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, త్వరలో తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఒకవైపు చూస్తే మోదీ గారు, ఇంకోసారి చూస్తే రాహుల్ గాంధీ గారు. మరి వీరిద్దరి మధ్య ఎవరు విజయం సాధిస్తారు అంటారు జాతకరీత్యా?
కొంచెం ఎక్కువ శాతము ఈసారి ప్రజలందరూ కూడా కొంచెము కొద్దిగా కాంగ్రెస్ వైపే ఎక్కువ శాతం, ఎక్కువ సీట్లు వస్తాయి కాంగ్రెస్కు అనేటువంటిది జాతక ప్రకారముగా. ఈ నిలబడినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు కదా, వీళ్ళల్లో కొంతమందిని చూసినప్పుడు మాకుగా అవగాహన ఉంటుంది కదా తల్లి. వాళ్లకు మాతో మాట్లాడకపోయినా రోజు చేయకపోయినా ఏ ఏ వ్యక్తులు నిలబడ్డారు ఏమిటి అని ఒక్కసారిగా చూసుకున్నప్పుడు, ఓ ఫలానా వ్యక్తులు వీళ్ళు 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 గెలవవచ్చు, వీళ్ళు దగ్గర వరకు వచ్చి కొంచెం ఇబ్బందులు పాలయ్యేటువంటి వ్యవహారము, వీళ్ళు గెలిచే అవకాశాలు, వీళ్ళు పరిపూర్ణముగా యోగము అనేటువంటివి చూస్తాం, తెలుస్తుంది కదా. అందుకని కొంచెము ఎంపీ సీట్లు అంటే కాంగ్రెస్కు కొంచెం ఎక్కువ, కొంచెం అనుకూలముగా వచ్చే విధానముగా ఉన్నది అనేది సుస్పష్టంగా తెలుస్తూ ఉన్నది.
ప్రజల విషయంలో అంటున్నారా లేకపోతే జాతకరీత్యా అంటున్నారా గురు?
మనము ఇప్పుడు ఇక్కడ బాగుంటేనే కదా రేపొద్దున ప్రజలు వేస్తారు. నిలబడినటువంటి అతనికి యోగం అనేది ఉండాలి ఫస్ట్. ఉన్నప్పుడు కదా ప్రజలలో మనం, లేకపోతే ప్రతి ప్రజల్లో ప్రతివాడిది ఎవరు ఎవరికి ఓటేస్తారు అని ప్రజలందరి జాతకాలు మన దగ్గర ఉండవు కదా. అంతే కదమ్మా,
అవును, అంటే ముఖ్యంగా కావాల్సింది వీళ్ళిద్దరే కాబట్టి.
అంతే కదా. ఇప్పుడు మామూలుగా బీఆర్ఎస్ పరిస్థితి ఏమిటి, కాంగ్రెస్ పరిస్థితి ఏమిటి, అలాగే ఇక్కడ బీజేపీ పరిస్థితి ఏమిటి అనేది ఉంటుంది. నాకు మామూలుగా మేము నాకు తెలిసినంత ఇదిగా వ్యవహారంగా ఆలోచన చేసినప్పుడు సహజంగా కొంచెం వేవ్, ఏదైనా ఒక వేవ్ ఉన్నప్పుడు అందరూ అటే వెళ్ళాలి అనేటువంటి భావనే ఉంటుంది అనేటువంటిది మామూలుగా ఉండినా, గెలిచేటువంటి అవకాశాలు కాంగ్రెస్కు మద్దతుగా అనుకూలముగా ఉండేటువంటి వాళ్ళవి ఎంపీకి నిలబడిన వాళ్ళు కొంతమంది ఉంటారు కదా. ఎవరెవరు ఏమిటి అనేటువంటిది చూస్తాము కదా తల్లి. సహజంగా మమ్మల్ని కొంతమంది గురుగారు మాది ఎట్లుంది అని అడిగే వాళ్ళు అడుగుతారు, అడగని వాళ్ళు అందరూ నన్నే అడగక్కర్లేదు. సమాజంలో ఎంతోమంది గురువులు ఉంటారు, అడుగుతారు, చేస్తారు, కనుక్కుంటుంటారు, ఎవరి ఇది వాళ్ళకు ఉంటుంది. నేను ఒక్కసారి మామూలుగా ఎవరెవరు నిలబడ్డారు అనేటువంటిది ఒక్కసారి మనం అవగతం చేసుకున్నప్పుడు కాంగ్రెస్కు కొంచెం ఎక్కువ మొగ్గు చూపుతున్నారు అనేటువంటిది, గెలుస్తారు అనేటువంటిది అయితే స్పష్టంగా అర్థమవుతున్నది.
అంటే ఇప్పుడు ఒక రకంగా చూసుకుంటే సీఎంగా కాంగ్రెస్ ప్రభుత్వమే వచ్చింది, ఎంపీగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే వస్తుందని మీరు అంటున్నారు అంటారు.
అవును, ఎంపీలు కూడా కాంగ్రెస్ కొంచెం మరి పట్టు కదా చేసుకుంటారు, ఎలాగైనా కాంగ్రెస్కే ఓటు వేస్తారు. ఎంపీ సీట్లు కూడా కొంచెం కాంగ్రెస్కు అనుకూలముగానే వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకని చెప్తున్నాను.
ఇటీవల కాలంలో మనం కొన్ని వార్తలు వింటూ ఉన్నాం. అంటే రేవంత్ రెడ్డి గారు పదవి నుంచి తొలగిపోయే సమయం వచ్చింది అని చెప్పి, అది ఎంతవరకు నిజమంటారు? ఆయన జాతకరీత్యా నిజంగానే పదవి కాలం నుంచి బయటకు వచ్చే ఇది ఉందంటారా?
ప్రసార మాధ్యమాలలో అనేక రకాల ఇవి ఏవో వస్తూ ఉంటాయి, సహజం. మామూలుగా ఎవరు ఎవరెవరి అనాలిసిస్ వాళ్ళది, ఎవరెవరి అనుకూలతలు వాళ్ళవి ఏదో చెప్తుంటారు. ఎవరన్నారో ఆ మాట ఏమో మాకైతే తెలియదు. ఒకటి నేనేమి అలా చూడలేదు, వినికిడి మాత్రమే. ఎవరు ఆ సుస్పష్టముగా నోటితో ఇలా అనేటువంటి మాట చెప్పారని ఎక్కడా ఉన్నట్టుగా లేదు. మేమేదో వింటూ ఉంటాం, ఇలా అంటున్నారు అలా అంటున్నారు అనేటువంటి మాట అనుకుంటున్నాము. కానీ ఇప్పుడు అటువంటి ఇది ఏమీ ఉన్నట్టుగా కనపడలేదు. ఇప్పుడు జరుగుతూ ఉండేటువంటి వ్యవహారం మీరు ఇప్పుడు అడుగుతున్నారు, ఇప్పుడు అట్లాంటిది లేదు అని నేను చెప్తున్నాను.
అసలు లేదు అంటారు అలాంటి.
అది
అంటే ఆయన జాతకరీత్యా కూడా ఏమీ లేదు అంటారు.
ఆయన జాతకరీత్యా బాగుంది, బాగుంది, అలా ఏం లేదు. జాతకరీత్యా రేవంత్ రెడ్డి గారిది మనం గతంలోనే చూసినాము కాబట్టి గతంలోనే చెప్పాము కూడా, రేవంత్ రెడ్డి గారు కొంచెం చాలా ఉధృతిగా వస్తూ ఉన్నాడు అనేటువంటిది చెప్పాం గతంలో.
అవును.
ఇప్పుడు కూడా నేనేమంటున్నానంటే, ఇప్పుడు ఆయన జాతకం మనం ఉన్నప్పుడు మన దగ్గర మనకు ఒక అవగతం మన మనసులో ఉన్నప్పుడు ఉన్న గ్రహస్థితుల దృష్ట్యా అలా ఏమీ అనిపించేటువంటి పరిస్థితి అయితే ఎంత మాత్రము లేదు. ప్రభుత్వాలు అన్న తర్వాత ఒడిదుడుకులు అనేటువంటివి సహజం. అందులో కుజుడు రాజు అవుతున్నాడు ఇప్పుడు కొత్త సంవత్సరము. కోపతాపాలు ఉద్రేగాలు ఇవన్నీ కూడా ఉంటాయి. అవి ప్రజల్లోనూ ఉంటాయి, రాజులలోనూ ఉంటాయి, పరిపాలించేటువంటి వాళ్ళల్లో. ప్రజల్లో నుంచి వచ్చినటువంటి వాళ్ళే కదా వీళ్ళందరూ కూడా, నాయకులు కూడా ఎవరో కాదు కదా. మరి ప్రజలలో కోపము తాపం ఇవన్నీ ఉంటాయి అన్నప్పుడు కుజుడి యొక్క ప్రభావము, శనేశ్వరుడి యొక్క ఇది రెండు మేజర్ గ్రహాలు కదమ్మా ఈసారి. కనుక కొంచెము ఈ కోపతాపాలు అవి ఉద్రేగాలు ఉద్వేగాలు ఇవన్నీ కూడా ఉంటాయి, ఉండకుండా ఉండవు కుజుడి ప్రభావము చేత. అంత మాత్రాన ఇది ఉన్నప్పుడు, కోపము ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే స్వచ్ఛత కూడా తెలుస్తుంది. కోపములోనే ఒక నిజాయితీ అనేటువంటిది ఎప్పుడు కూడా బయటపడుతుంది. మీరు గమనించండి ఎక్కడైనా కూడా.
మనం ఇందాక అనుకున్నాము హోమాలు అవి ఇవి అన్నప్పుడు అగ్ని సంస్కారము సంస్కరింపబడుతుంది అని.
అవును.
కుజుడు కూడా ఖచ్చితముగా అనుకూలించేటువంటి దానికి కొంతమందికి ఖచ్చితముగా కూడా ఉపయోగపడతాడు. కొంతమంది మామూలుగా వాళ్లకు వాళ్లకు ఉండేటువంటి జాతకములో పర్సనల్ జాతకాల్లో ఏమైనా తేడాలు ఉంటే వాళ్ళకు వేరే విధంగా చూపిస్తుంటాడు కుజుడు. అంతేమ్మా.
అంటే ఇప్పుడు వరకు కూడా మనం చూసుకుంటే గురుగారు, వీళ్ళందరివి కూడా ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో వాళ్ళందరివి కూడా పేరు బలం మీదనే చెప్పడం జరిగింది.
పేరు బలం మీద పేరు ఒకటే కాదు, మాకు జాతకాలు తెలుసు కదా, ఏ నక్షత్రంలో పుట్టారు, ఎప్పుడు పుట్టారు, లగ్నకుండలు ఏమిటి, ఏం సంగతి అనేది మాకు తెలుసు. ఊరికే పేరును బట్టి ఒకటే అని కాదు. అవి లేవు అన్నప్పుడు మనం మామూలుగా పుట్టిన సమయము, తేదీ, సంవత్సరము, ఎక్కడా ఏమిటి అనేటువంటిది లేదు అన్నప్పుడు పేరును బట్టి చూస్తాం. పేరును బట్టి చూసినప్పుడు నాయకుల్లో ఉండేటువంటి పేర్లే కాదు కదా, చాలామందికి అదే పేరు గల వాళ్ళు ఉంటారు కదా, అది కూడా చూస్తాము కదా.
అవును.
మరి కేవలం పేర్లను బట్టి అని కాదమ్మా, ఎప్పుడూ కూడా జన్మ లగ్నము, జన్మ జాతకాన్ని బట్టి చూస్తే మనము పక్కాగా చెప్పడానికి వీలవుతుంది.
అయితే ఇప్పుడు మీరు చెప్పే దాన్ని బట్టి చూస్తే రేవంత్ రెడ్డి గారి జాతకం ఏ విధంగా ఉందండి? ఇప్పుడు కొత్త సంవత్సరం కూడా రాబోతోంది.
బాగుందమ్మా, చాలా బాగుంది రేవంత్ రెడ్డి గారిది, చాలా బాగుంది.
లోటుపాట్లు ఏమీ లేవంటారా?
ఏ లోటుపాట్లు అనేటువంటివి ప్రతి ప్రభుత్వాల్లోనూ ఉంటాయమ్మా, చిన్న చిన్నవి లేకుండా ఉండవు. ఏ లోటు లేకుండా ప్రభుత్వాన్ని నడుపుతాడని ఎలా చెప్తాము? ప్రభుత్వానికి ఖజానా నేను కాదు కదా ఇచ్చేది, ఖజానా ఉంటే లోటుపాట్లు లేకుండా చేస్తారు.
అవును.
ఏదన్నా ఖజానా తక్కువ అయిందనుకోండి, చిన్నపాటి లోటుపాట్లు ఉండకుండా ఉంటాయని ఎట్లా చెప్తాం మేము? మేమేం అనలిస్టులం కాదు కదా.
అంటే ఆయన జాతక రీత్యా అదంతా ఉంది అన్నారు కదండి.
రేవంత్ రెడ్డి గారి అదే చెప్తున్నానమ్మా, జాతకం అయితే బాగుంది. రేవంత్ రెడ్డి గారి జాతక ప్రకారముగా ఆయనకు బాగానే ఉంది, ఏమీ తేడా లేదు. ఒకటి. మరి పరిపాలన ఏమన్నా ఒడిదుడుకులు ఉంటాయా అంటే ఒడిదుడుకులు లేకోకుండా ఎట్లుంటాయి పరిపాలనలో? ఇప్పుడు డబ్బు పొద్దున్న లేస్తే ఇంత వ్యవస్థను నడపాలి అంటే డబ్బే కదమ్మా కావాలి, ధనమే కదా కావాలి.
అవునండి.
మరి పైన వాళ్ళు సహకరించాలి, ఇవ్వాలి, ఆయనకు సజావుగా ప్రజలకు ఇచ్చినటువంటి మాటలు నిలబెట్టుకోవాలి, చేసుకోవాలి, డబ్బు అవసరము. ఒడిదుడుకులు లేకుండా సజావుగా ఆయన ప్రశాంతంగా నల్లేరు మీద నడకలాగా ఆయన ఇంట్లో పండుకొని నడుపుతాడులేమ్మా అని నెట్ట చెప్తాను తల్లి? కాదు కదమ్మా.
చెప్పలేరు.
మరి యథార్థం మాట్లాడాలి మనం. ఆయన జాతకము బాగుంది, మహాద్భుతముగా ఉన్నది, అంతవరకు ఢోకా లేదు. కాకపోతే ప్రభుత్వం నడపడం అంటే చిన్న చిన్న పాటలు లోటుపాట్లు ఉంటాయి, నడుపుతాడు, ఆయన ఏం ఇబ్బంది లేదు, సజావుగా ఆ సమన్వయం చేసుకుంటారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, అందులో తేడా ఏం లేదు. మనము జాతకాన్ని బట్టి ఉండేటువంటి పరిస్థితిని బట్టి పార్టీ యొక్క ఈ విధి విధానాన్ని బట్టి ఇక్కడ చెప్తున్నాం మనం. మీరు తెలంగాణ అడిగారు కాబట్టి తెలంగాణ విషయంలో మాట్లాడుతున్నాను. అది సంగతి తల్లి.
ఓకే, Thank you గురుగారు. Thank you.
జయోస్తు.